అల్లు అర్జున్ గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు అల్లు అర్జున్ గారు నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తెలియదు చర్ల చైలించి ఇప్పుడు మళ్లీ వస్తున్నాను మళ్లీ చెప్తున్నాను అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం పంచ ప్రాణాలు గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ అయినా ఏ నాయకుడైనా ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోద్ది గుర్తుపెట్టుకోవడం అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో ఏటమో అరెస్ట్ చేయటము అనేది అమానుషం నీచం ఎందుకంటే అల్లు అర్జున్ గారు అల్లు అల్లు అర్జున్ గారి మొట్టమొదటి సినిమా రాసింది నేనే ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు కావచ్చు అల్లు అర్జున్ గారు అంటే ప్రాణం డౌన్ నిన్న నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి నిన్న పన్నెండు గంటల దగ్గర నుంచి ఇంతవరకు అన్నం కూడా తెలియదు ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను మళ్ళీ చెప్తున్నాను అల్లు అబ్జుల్ గారంటే నాకు ప్రాణం పంచ ప్రాణాలు గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా ఏ నాయకుడైనా ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనమైపోద్ది గుర్తుపెట్టుకుంటా అతను అల్లు అర్జున్ అనే ఒక అద్భుతమైనటువంటి ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో నిందేయటము అరెస్ట్ చేయటము అనేది అమానుషం నీచం నికృష్టం ఎందుకంటే అల్లు అర్జున్ గారు